హలో నమస్తే, journalist ynr. Telangana శాసనసభ మొదటి సభ జరిగిన తీరు చూసిన తర్వాత చాలామంది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులకు, చాలామంది కాంగ్రెస్ కార్యకర్తలకు అనిపించిన మాట, అసెంబ్లీలో మరికొంతమంది రేవంత్ రెడ్డిలు ఉంటే బాగుండు అని. నేను కూడా ఇంతకుముందు ఒక వీడియో చేశాను దానిపైన. అసెంబ్లీలో ప్రతిపక్షాలు ప్రధానంగా హరీష్ రావు కావచ్చు, ktr కావచ్చు, విద్యుత్ శాఖ మంత్రిగా జగదీష్ రెడ్డి కావచ్చు, అధికార పక్షం పైన దాడి చేశారు. అధికార పక్షం పైన చాలా పెద్ద ఎత్తున విమర్శలు దాడి చేశారు. గతంలో ఎప్పుడూ లేని స్థాయిలో స్పీకర్ కూడా ప్రతిపక్షాలకు చాలా ఎక్కువగా మాట్లాడే అవకాశం కూడా కల్పించారు. గతంలో అటువంటి పరిస్థితి ఉందా అంటే ఉంది అని చెప్పలేం, కానీ ఈసారి ప్రతిపక్షాలకు మాట్లాడే అవకాశం కల్పించింది. బహుశా వాళ్ళ నంబర్ కూడా ఎక్కువ ఉంది అసెంబ్లీలో. ఈ నేపథ్యంలోనే ప్రతిదానికి నేరుగా ముఖ్యమంత్రే లేచి సమాధానం చెప్పాల్సిన పరిస్థితి కనపడింది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మంత్రులు కొంతమంది, భట్టి విక్రమార్క గారు కావచ్చు డిప్యూటీ సీఎంగా, శ్రీధర్ బాబు గారు కావచ్చు, పొన్నం ప్రభాకర్ గారు కావచ్చు, వీళ్ళు కొంతమంది, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కావచ్చు, వీళ్ళు కొంతమంది లేచి సమాధానం చెప్తున్నప్పటికీ ktr, హరీష్ రావులను ఢీకొనే స్థాయిలో, వాళ్లకు కౌంటర్ ఇచ్చే స్థాయిలో వాళ్ళ సమాధానాలు ఉండట్లేదు అనే విషయం సభ చూసిన వాళ్ళకి చాలామందికి అర్థమవుతూ వస్తుంది. సో తెలంగాణ ఉద్యమం కాలం నుంచి, తెలంగాణ ఉద్యమం జరిగే సమయం నుంచి, ఆ తర్వాత టీఆర్ఎస్ అలాగే కాంగ్రెస్ పార్టీల మధ్య చాలా పెద్ద ఎత్తున వార్ జరుగుతున్న కాలం నుంచి kcr అండ్ ఫ్యామిలీకి కౌంటర్గా ఉన్న నాయకుడు కాంగ్రెస్ పార్టీలో jaggareddy. గతంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కావచ్చు, రోశయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ, అప్పటి టీఆర్ఎస్ పార్టీ ఇచ్చే కౌంటర్లకు అదే స్థాయిలో కౌంటర్లు ఇచ్చి వాళ్ళతో అవసరమైతే స్ట్రీట్ ఫైట్కి కూడా దిగగలిగిన ఒకే ఒక్క కాంగ్రెస్ నేతగా jaggareddy కి పేరుంది. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ని సొంత జిల్లా మెదక్కి రాకుండా అడ్డుకుంటానంటూ సవాల్ చేసి సంచలనం సృష్టించి రోడ్డుపైన ఆయన రాకుండా గంటల తరబడి నిలిపి వేసిన చరిత్ర కూడా jaggareddy కి ఉంది. సో అసెంబ్లీలో revanth reddy ఇస్తున్న కౌంటర్లు ప్రతిపక్షానికి గట్టిగా తగిలాయి. కానీ రేవంత్ రెడ్డితో పాటు మరికొంతమంది నాయకులు అసెంబ్లీ వేదికగా kcr, హరీష్ రావు, మిగతా నాయకులకు, పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులకు కౌంటర్లు ఇవ్వడంలో అంత ఇంకా సక్సెస్ కాలేకపోతున్నారా, అంత ఇంకా రెడీ కాలేకపోతున్నారా అలాంటి ఒక ఇంప్రెషన్ అసెంబ్లీ సమావేశాలు చూస్తున్న వాళ్ళకి కనపడింది. 10 ఏళ్ళ అధికారంలో ఉండడం వల్ల ఆయా శాఖలపైన వాళ్ళకున్న పట్టు, పాలనలో ఉండడం వల్ల ఏ డిపార్ట్మెంట్కి ఏం జరిగింది ఏంటి అనే దానిపైన అటు kcr, ktr కావచ్చు, హరీష్ రావు కావచ్చు, విద్యుత్ శాఖ పైన చర్చ జరిగిన నేపథ్యంలో జగదీష్ రెడ్డికి కావచ్చు ఉన్న పట్టు, ఆ పట్టుతో వాళ్ళు చేసిన విమర్శలు అధికార పార్టీ వైపు నుంచి ప్రాపర్గా దాన్ని కౌంటర్ చేయలేని వాతావరణం కనిపించింది. సో కౌంటర్ చేయాలంటే revanth reddy గారు మాత్రమే లేచి కౌంటర్ చేయాల్సిన వాతావరణం, revanth reddy గారు చేసిన కౌంటర్ మాత్రమే వాళ్ళని అటాక్ చేసిన వాతావరణం చూసాం. సో ఇప్పుడు నెల రోజులు కూడా ఇంకా ప్రభుత్వం వచ్చి సరిగ్గా నెల రోజులు అవుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ పార్టీ 420 పేరుతో ఒక బుక్లెట్ని రిలీజ్ చేసింది. కాంగ్రెస్ పార్టీ 420 అబద్ధపు హామీలు ఇచ్చింది, 420 హామీలు ఇచ్చింది, వాటిని అమలు చేయలేదు అంటూ BRS party working president KTR ఒక బుక్లెట్ రిలీజ్ చేశారు. ఆ బుక్లెట్ పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు చాలామంది మాట్లాడినప్పటికీ అది ఆ స్థాయిలో బీఆర్ఎస్ పార్టీని కౌంటర్ చేయలేకపోయింది లాంటి విశ్లేషణలు ఉన్నాయి. సో దానికి కౌంటర్గా ఆల్మోస్ట్ ఓడిపోయిన తర్వాత మొదటిసారి jaggareddy మీడియా ముందుకొచ్చి బీఆర్ఎస్ పార్టీ నేతలకు కౌంటర్ ఇచ్చారు. ktr, హరీష్ రావుల పైన విమర్శల వర్షం కురిపించారు. అధికార పార్టీకి సంబంధించిన శాసనసభ్యుడిగా jaggareddy చేస్తున్న విమర్శలు మొదటిసారి టీఆర్ఎస్ పార్టీని గట్టిగా కౌంటర్ చేసినట్లుగా కనపడుతున్నాయి. బస్సులకు సంబంధించి బెంజ్ కారులో తిరిగే వాళ్ళకి బస్సులకు సంబంధించి బస్సుల్లో ప్రయాణికులు పడే కష్టాలు ఏం తెలుసు? మీరు kcr పాలన అంటూ 10 ఏళ్లు మోసం చేశారు, మేము ఇప్పుడు ప్రజాపాలన నడిపిస్తున్నాం. సెక్రటేరియట్కే వెళ్ళని మంత్రులు మీరు, సెక్రటేరియట్లో ఫైళ్ళ బూజులు దులపడానికే మాకు రోజులు సమయం పడుతోంది. మీది కుటుంబ పాలన, మాది ప్రజాస్వామ్య పాలన. మా పార్టీలో మంత్రులు, డిప్యూటీ సీఎం, ముఖ్యమంత్రి అందరూ కలిసి డెసిషన్లు తీసుకుంటున్నారు. అధికారంలోకి వచ్చిన తర్వాత నెల రోజుల్లోపే 2 హామీలు అమలు చేశాం, మరో 2 హామీలు అమలుకు సంబంధించి ఏర్పాటు చేస్తున్నాం. కానీ మీరు 10 ఏళ్ల కాలంలో ఇచ్చిన హామీలు చాలా అమలు చేయలేదంటూ ఒక లిస్టు ఆయన బయట పెట్టే ప్రయత్నం చేశారు. సో లిస్టు బయట పెట్టడం ద్వారా ప్రాపర్గా ఏ ఏ అంశాలు ఏంటి, ఏమి అమలు చేయలేదు అనేది చెప్పడం ద్వారా 420 కాదు 840 అంటూ ఒక చట్టం తీసుకొచ్చి మీపై కేసులు పెట్టాలి అంటూ విమర్శలు చేయడం ద్వారా jaggareddy మరోసారి kcr ఫ్యామిలీకి ఒక కొరకరాని కొయ్యలా విమర్శలు చేస్తున్నారనే విషయం అర్థమవుతోంది. సో అధికార పార్టీకి సంబంధించిన నేతగా, కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా మరోసారి KCR family versus Jaggareddy war కనపడుతోంది. సో kcr ఫ్యామిలీ టార్గెట్గా, kcr ఫ్యామిలీ 10 ఏళ్ల పాలన టార్గెట్గా jaggareddy రంగంలోకి దిగారనే విషయం అర్థమవుతోంది. సో గతంలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు ఎవరు విమర్శలు చేసినా ఇమీడియట్గా బయటకు వచ్చి విమర్శలు, ప్రతి విమర్శలు చేసే బీఆర్ఎస్ పార్టీ jaggareddyని కౌంటర్ చేయడానికి మాత్రం పెద్దగా ముందుకు రాదు. కారణం ఏంటో తెలియదు. ఈవెన్ ఉద్యమం సమయంలో కూడా jaggareddy చాలా పెద్ద ఎత్తున kcr పైన, బీఆర్ఎస్ నాయకులపైన విమర్శలు చేసినప్పటికీ ఎప్పుడు kcr విమర్శలకు కౌంటర్ వేయడానికి బీఆర్ఎస్ పార్టీ ముందుకొచ్చేది కాదు. సో ఇప్పుడు అధికార పార్టీకి సంబంధించిన వర్కింగ్ ప్రెసిడెంట్గా jaggareddy చేస్తున్న విమర్శలు, jaggareddy ఇస్తున్న కౌంటర్లకు బీఆర్ఎస్ పార్టీ యాక్షన్ ప్లాన్ ఏంటి, బీఆర్ఎస్ పార్టీ స్పందిస్తుందా లేదా చూడాల్సి ఉంది.